Welcome to NR properties. Present మనకు హైదరాబాద్ ఈసీఐఎల్ దగ్గర మంచి ప్రైమ్ లొకేషన్లో మీకు ఒక ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చానండి. సో మనం చూసుకోవచ్చు, డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది. సో క్లియర్ టైటిల్తో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, నియర్ బై చాలా హౌసెస్ ఉన్నాయి, మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. స్క్వేర్ బిట్ అండి, ఎక్సలెంట్ ప్లాట్ అండి. డైమెన్షన్ విషయంలో చాలా బాగుంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. హైదరాబాద్ ఈసీఐఎల్ దగ్గర వెస్ట్ మారేడుపల్లిలో ఉంటుందండి ఈ ప్లాట్. టోటల్గా 300 గజాల ప్లాట్ అండి. సో మనకు ఫ్రంట్ సైడ్ 45 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 60 ఉంటుంది. 45 by 60. So చాలా మంచి డైమెన్షన్ ఉంది. అలాగే మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా పే చేసి ఉన్నది ఈ ప్లాట్కు. మనం చూసుకోవచ్చు, ఇది టోటల్గా 300 స్క్వేర్ యార్డ్. సో మనకు ప్లాట్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంటుంది, ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. ఆపోజిట్ మనకు 25 ఫీట్ రోడ్ ఉన్నది. సో మనకు ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే 40 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 60 ఉంటుంది. సో మనకి ఇది హైదరాబాద్ ఈసీఐఎల్ దగ్గర వెస్ట్ మారేడుపల్లిలో ఉంటుందండి ఈ ప్లాట్. అలాగే మనకు సైనిక్ పూరి, సో అలాగే మనకు అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. Schools, colleges, hospital, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 95,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో 95,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మా ఛానల్ త్రూ మేము ఇప్పిస్తామండి. చాలా ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే మీకు తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ ఇప్పిస్తాము. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే మేము పంపిస్తామండి. ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఏది ఉన్నా సరే చాలా బెస్ట్ రేట్ ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.